మీరు ఆలోచించు రీతిలోనే మీరై ఉన్నారు. ఒకని హృదయములో తాననుకున్న రీతిలో తానై ఉన్నాడు. సామెతలు 23:7. మీ ఆలోచనలు మిమ్ములను ఎటువైపుగా నడిపిస్తున్నాయో మీరెప్పుడైనా ఆగి ఆలోచించారా? మీ ఆలోచనలను నియంత్రించకపోతే అవి మిమ్మల్ని నియంత్రిస్తాయి. ఇది ఆలోచన తనిఖీ చేసే సమయం కావచ్చు. అంటే ఏంటి? ఇది మీ యొక్క అనుదిన చర్య కావచ్చు. మీ మనసులో మెదిలేటువంటి త్వరితమైన ఆలోచనలు కావచ్చు. ఆ ఆలోచనను బట్టి మీరు ఆశ్చర్యపడవచ్చు. అందులోనూ మీరు నమ్మే అబద్ధాలను. అపోస్తలుడైన పౌలుకు తెలిసిన రెండు సత్యాలను క్రిక్ గ్రషర్ తెలుపుతూ ఉన్నాడు. మొదటిగా, మీ జీవిత పోరాటంలోని గెలుపు ఓటములు మీ మనసులోనే ఉంది. రెండవది, మీ ఆలోచనలు మిమ్మల్ని నియంత్రిస్తుంది. కాబట్టి మీ ఆలోచనలను నియంత్రించుకోవాలి. కొరింథీ రెండవ పత్రిక 10:5. సామెతల పుస్తకములో రాయబడిన విధముగా మీరు ఆలోచించు రీతిని బట్టే మీరయ్యున్నారు. సామెతలు 23:7. మీతో జరిగిన కథను చెప్పాలనుకుంటున్న మ్యాట్ అనే అబ్బాయి ఉండేవాడు. అతను పట్టభద్రుడు కాడు, అనేక సీఈఓలకుండే అనుభవం లేదు. కాని మ్యాట్ అనుకొనని విధంగా తన తండ్రి వ్యాపారాన్ని చేపట్టాడు. కాని ఒక అసత్యము తన మనస్సులో మెదలాడింది. అది ఇలా చెప్తూ ఉండింది, నువ్వొక మోసగాడివి, నువ్వొక సంస్థాపకుని కుమారుడు కాబట్టి నీకీ జాబ్ వచ్చింది, నీకు ఎటువంటి శిక్షణ లేదు, ఈ పనికైన అనుభవం నీకు లేదు, ఇది అందరికీ తెలుసు. ఈ అసత్య మాటలే తనలో చెలరేగుతూ ఉన్నాయి. కాని మ్యాట్ గ్రహించాడు, ఒక పోరాడవలసిన యుద్ధములో ఉన్నాను, అదిను దేవుని వాక్యము చేతనే. మ్యాట్కి గుర్తుకొచ్చింది ఏంటంటే, పేతురు ఒక సాధారణమైన మత్స్యకారుడే, కాని యేసు అతని ద్వారా తన సంఘాన్ని నడిపించాడు. పేతురునకు యేసుని మాటలు చాలా సులువైనవి. ఆయన చెప్పాడు, నన్ను వెంబడించు, నేను మిమ్ములను మనుషులను పట్టు జాలరులుగా చేసెదను. మత్తయి సువార్త 4:19. యేసుని వెంబడించడం ద్వారా మనలను కావలసిన రీతిలో నడిపిస్తాడు. మరి మ్యాట్ అది గుర్తించాడు. మీకు వేయబడుతున్న ప్రశ్న, ఏ అసత్యము మిమ్మల్ని పట్టుకునుంది, బంధిస్తుంది? మీలో నాటుకున్నటువంటి ఈ అసత్యమైన విషయాలను లేఖనాల ద్వారా మీ బ్రతుకులు మార్చుకోవడానికి అలవరుచుకోండి. మీరలా చేసినప్పుడు మీ మనసులోని పోరాటాన్ని గెలవగలరు. మీరెవరై ఉండాలని దేవుడు ఎంచుకున్నాడో ఆ విధంగా ఉండడానికి మీ మనసులను నియంత్రించుకోండి. God bless you.